ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు భారీ శుభవార్త. ఆగస్టులో 9 రోజులు సెలవులు మరియు వరుసగా 5 రోజులు కూడా సెలవులు కూడా వస్తున్నాయి. మరి ఎప్పుడు ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే కొత్త అకాడమిక్ ఇయర్ విద్యార్థులు పూర్తి స్థాయిలో చదువుల్లో నిమగ్నం అవ్వడానికి ముందు కావాల్సినంత విశ్రాంతి ఈ హాలిడేస్లో దొరుకుతుంది. దీంతో ఆగస్టు నెలలో పాఠశాలలకు ఎప్పుడెప్పుడు సెలవులు రానున్నాయో తెలుసుకుందాం. వేసవి సెలవులు ముగియడంతో స్కూళ్ళు, కాలేజీలు మళ్ళీ క్లాసులు ప్రారంభించాయి. జూన్ నెలలో పాఠశాలలు, ఇంటర్ కాలేజీలు ప్రారంభమయ్యాయి. ఇంజనీరింగ్, డిగ్రీ, పీజీ కోర్సుల్లో అడ్మిషన్ ప్రాసెస్ కొనసాగుతుంది. ఇక చాలా స్కూళ్ళు యూనిట్ పరీక్షలు కూడా అవుతున్నాయి. కాలేజీల్లో కూడా సెమిస్టర్ ఎగ్జామ్స్ ప్రారంభం కానున్నాయి. కొత్త అకాడమిక్ ఇయర్లో విద్యార్థులు పూర్తి స్థాయిలో చదువుల్లో నిమగ్నం అవ్వాల్సిన టైం ఆసన్నమైంది. ఇక ఆగస్టు నెలలో విద్యార్థులకు భారీగా స్కూల్ హాలిడేస్ రానున్నాయి. ఆగస్టు నెలలో పాఠశాలకు ఎప్పుడెప్పుడు సెలవులు రానున్నాయో తెలుసుకుందాం. ఆగస్టు నెలలో విద్యార్థులకు భారీ సెలవులు రానున్నాయి. ఆగస్టు నెలలో స్వాతంత్ర దినోత్సవం, వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి, కృష్ణాష్టమి ఉన్నాయి. దీంతో ఈ 4 రోజుల్లో విద్యా సంస్థలకు సెలవులు ఉన్నాయి. వీటితో పాటు ఆగస్టులో మొత్తం 4 ఆదివారాలు అంటే 4, 11, 18, 19 ఉన్నాయి. రెండో శనివారం రోజు సైతం విద్యార్థులకు సెలవు ఉంటుంది. వీటన్నిటిని కలిపితే ఆగస్టు నెలలో విద్యాసంస్థలకు మొత్తం 9 రోజులు సెలవులు ఉన్నాయి. ఆగస్టు 15న స్వతంత్ర దినోత్సవం పబ్లిక్ హాలిడే ఉంటుంది. ఇక ఆగస్టు 16న వరలక్ష్మి వ్రతం, తెలుగు రాష్ట్రాల్లో వరలక్ష్మి వ్రతానికి స్కూల్ హాలిడే ఉంటుంది. ఇక 19న రాఖీ బంధన్ ఉంది. అయితే వేర్వేరు పాఠశాలలు వేర్వేరు హాలిడే షెడ్యూల్స్ కలిగి ఉంటాయి. కొన్నింటిని ప్రతి వారం 2 రోజులు సెలవు ఉంటాయి. మరికొన్నింటికి తక్కువ సెలవులు ఉంటాయి. ప్లే గ్రూప్ స్కూళ్ళకు మరిన్ని సెలవులు ఉండవచ్చు. ఆగస్టు 4వ శనివారం కూడా కొన్ని స్కూళ్ళకు సెలవు ఉండవచ్చు. ఇక ఆగస్టు నెలలో ఖచ్చితమైన సెలవుల గురించి తెలుసుకోవడానికి విద్యార్థులు, తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ స్కూల్స్, సంబంధిత స్కూల్స్ని తెలుసుకోవచ్చు. మొత్తానికి 8 నుంచి 9 రోజుల వరకు అయితే సెలవులు అయితే ఉంటాయని తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.